సర్వశక్తి సంపూర్ణమైన దేవుని పేరట ప్రియ సహోదరి సహోదరులకు యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియచేస్తూ ఉన్నా. క్రీస్తు వలె జీవించు, క్రీస్తును ప్రకటించు. దేవుని చిత్తములో క్రైస్తవ నిరీక్షణ ఉజ్జీవ సభలు ఆగస్టు పదిహేను, పదహారు, పదిహేడు. సమయం ఉదయం తొమ్మిది గంటల నుండి. అంశం విశ్వాసము, రక్షణ, పరిశుద్ధత, నిరీక్షణ. ప్రసంగికులు ప్రియులు పాల్ గాంధీ గారు, మోత్కూరు, లివింగ్స్టన్ యెహెజ్కేల్ గారు, హైదరాబాద్, కె ఐజాక్ గారు, కనిగిరి, అలాగనే చాణక్య సెహగల్ గారు, బెంగళూరు, బెన్సన్ స్టీఫెన్ గారు, మంగళూరు, జస్వంత్ జోయల్ గారు, కమ్మవరం.
కరుణా సంపన్నుడా, ధీరుడా, సుకుమారుడా, నీ ప్రభావ మహిమలనే నిరంతరం నేను ప్రకటించెదా. కరుణా సంపన్నుడా, ధీరుడా, సుకుమారుడా, నీ ప్రభావ మహిమలనే నిరంతరం నేను ప్రకటించెదా.
అనుభవం కలిగిన సేవకులు మన మధ్యకు రానున్నారు. ఆహ్వానించేవారు Berea Christian Assemblies, Subbaraju Nagar, new R R Peta. తప్పక మీరును మీ కుటుంబ సభ్యులతో, బంధువులను కూడా, స్నేహితులను కూడా కలుపుకొని చేరి రావాలని ప్రేమతో తెలియచేస్తూ ఉన్నా.
నాపైన ప్రేమ చూపించి నా కొరకు త్యాగమైతివే నా యేసయ్యా, సాత్వికుడా,
మరి ఇక్కడ స్థలానికి రావటానికి దూర ప్రాంతం నుంచి వారికి బస్ స్టేషన్లో నాలుగో ప్లాట్ఫారంలో సిక్స్టీన్ ఆర్ఆర్ బస్సు
నీ కోసమే నా జీవితం,
సౌకర్యంగా ఉన్నది. గమనించి అందరూ చేరి రావాలని ప్రేమతో తెలియచేస్తున్నాం.
నీ కోసమే
అందరికీ వందనాలు.
నా జీవితం. కరుణా సంపన్నుడా, ధీరుడా, సుకుమారుడా, నీ ప్రభావ మహిమలనే నిరంతరం నేను ప్రకటించెదా.